కి స్వాగతం ఏలూరు ఆర్ఆర్ పేటలోని గోశాలను ఎంపీ పుట్ట మహేష్ కుమార్ బుధవారం సందర్శించారు కనుమ పండుగ సందర్భంగా గోశాలలోని గోవులకు ఎంపీ మహేష్ కుమార్ పూజలు నిర్వహించారు గోశాల సందర్శనకు విచ్చేసిన ఎంపీ మహేష్ కుమార్ కు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు సంక్రాంతి పండుగ అంటేనే సంస్కృతి సాంప్రదాయాల మేళవింపని ఎంపీ తెలిపారు హిందూ సాంప్రదాయంలో కనుమ పండుగ రోజు గోకులను పూజించడం ఆనవైదీగా వస్తోంది అని ఎంపీ పేర్కొన్నారు పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వం గోకులం పథకం ద్వారా పశువుల షెడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తుందని ఎంపీ తెలిపారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గడిచిన ఆరు నెలల కాలంలో ప్రాధాన్యత సంక్రమంలోని క్రమంలో నెరవేర్చుతున్నట్టుగా ఎంపీ స్పష్టం చేశారు సిద్ధం చేసుకున్న ప్రణాళికల ప్రకారం రానున్న రోజుల్లో ఏలూరు పార్లమెంటు సమగ్ర అభివృద్ధికి దృష్టి సారించినట్లుగా ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు అలాగే ప్రాజెక్ట్ కూడా ఇవాళ మొదలు పన్నులు మొదలైపోయినాయి ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్టు వచ్చే రెండేళ్ళలోనే కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాము అదే రకంగా పనులు జరుగుతున్నాయని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్తో పాటు చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు అవి కూడా ఒక ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ చేశారు వచ్చే రోజుల్లో పాత కాంట్రాక్టర్లకే ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయాలని ఒక ఒక కంక్లూజన్కి వచ్చాము అదే రకంగా ఈవెన్ చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పనులు వచ్చే రోజుల్లో స్టార్ట్ చేయబోతున్నాం అని మేము అందరికీ చెప్తున్నాం ఇవాళ పామాయిల్ రైతులు ఉన్నారు పామ్ ఆయిల్ రైతులు వాళ్ళకి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు పామ్ ఆయిల్ రైతులు కూడా గిట్టుబాటు ధర ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర వస్తుంది వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు టొబాకో రైతులు కూడా వాళ్ళకు కూడా చెస్ అన్ని తీసేసినాక వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు అలాగే ఇవాళ మీరు చూస్తే అక్వా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇవాళ అక్వా రైతులు కూడా చాలా వరకు వాళ్ళకి ఈ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండి ఇవాళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి వాళ్ళకు కూడా మళ్ళీ చేపలు ఇవన్నీ కూడా మళ్ళీ వేసుకొని మళ్ళీ అంత కూడా బాగా జరుగుతుందని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అలాగే ఇవాళ మీరు చూస్తే మన యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పాం అదే రకంగా ఇండస్ట్రియల్ జోన్ ఇక్కడ డెవలప్ చేయడానికి కంపెనీ వాళ్ళతో మాట్లాడుతాం ఆ రకంగానే ముందు మా అడుగులు ముందుకు వెళ్తున్నాయని మీ అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ మీరు చూస్తే రైల్వే స్టేషన్స్కి సంబంధించి ఇవాళ ఏలూరు రైల్వే స్టేషన్ మోడర్నైజ్ చేస్తాము ఆ రైల్వే స్టేషన్ కూడా ఇవాళ చూస్తే మన ద్వారక తిరుమల అపీరెన్స్ ఉండేట్లు ఇంటీరియర్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తాము ఇవాళన్నీ ప్రతి ఒక్క పని మేము ముందుకు తీసుకొని వెళ్తున్నామని మీ అందరికీ గెలుతూ ఇవాళ స్టాప్ ఓవర్స్ గురించి కూడా మొన్న మినిస్టర్ గారిని కలిసి రైల్వే స్టాప్ ఓవర్స్ గురించి కూడా మాట్లాడాం ఇవాళ ఉంగటూరులో ఇవాళ ఉంగటూరులో ఉండే హైవేస్ కూడా ఎప్పుడు ఎవరు కూడా పట్టించుకోకపోతే యాక్సిడెంట్ జోన్ ప్రోన్స్ హైవే అక్కడ జరుగుతుంటే దానికంత కూడా హైవే పనుల మీద ఫ్లైఓవర్ల గురించి మాట్లాడాం ఆ పనులు కూడా టెండర్లకి వచ్చే నెల ఫిబ్రవరి నుంచి పిలవబోతున్నారు పనులు కూడా వచ్చే మార్చి ఏప్రిల్ నుంచి పనులు స్టార్ట్ అయిపోతున్నాయి అవి కూడా వచ్చే రోజుల్లో పనులు హైవే పనులు కూడా కొన్ని చేంజెస్ చేసి యాక్సిడెంట్ జరగకుండా అవి కూడా వర్కులు స్టార్ట్ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం ఇవాళ అలాగే మీరు చూస్తే పోలవరంలో మనము కొన్ని హామీలు చెప్పినాము పోలవరం ఎలక్షన్ క్యాంపెయినింగ్లో డిగ్రీ కాలేజు ఫైర్ స్టేషను కోయల్గూడెంలో మండలంలో చెప్పిన్నాము అదే రకంగా ఇవాళ డిగ్రీ కాలేజ్ పర్మిషన్లు వచ్చాయి ఫైర్ స్టేషన్లు కూడా పర్మిషన్లకు అప్లై చేసాము అవి కూడా వచ్చే రోజుల్లో ఫైర్ స్టేషన్ అక్కడ కూడా వస్తుందని మీ అందరికీ తెప్పు ఎక్కడ కానీ ఏ పని ఉన్నా కూడా ఏలూరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క పని కూడా సాల్వ్ చేస్తున్నామని ప్రతి ఒక్కరికి తెతున్నాం ఇవాళ అలాగే సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా ఎప్పుడూ లేనంత సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈసారి రిలీజ్ చేశారు అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఇవాళ ఫండ్స్ లేకపోయినా కూడా ఎట్లొకటి ఆయనకు ఉండే ఎక్స్పీరియన్స్తో ఫండ్స్ అని అరే అరేంజ్ చేసి ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది ఓన్ మన రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ వెయ్యి ఆరు వందల కోట్లు ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చారు అదే రకంగా వచ్చే రోజుల్లో ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మేము అలాగే మన గ్రేవీ యార్డ్స్కి సంబంధించి కాంపౌండ్స్ వాళ్ళు ప్లస్ షెల్టర్స్ గ్రేవీ యార్డ్స్కి సంబంధించి కమ్యూనిటీస్కి సంబంధం లేకుండా అన్ని కమ్యూనిటీస్కి గ్రేవ్ యార్డ్స్ కాంపౌండ్ వాళ్ళు ఇది చేయడానికి సిఎస్ఆర్లో వచ్చే పార్లమెంట్ సెషన్స్లో పెట్టి అందరికి కూడా ఇది చేస్తామని మేము అందరికీ తెలుపుతూ అదే రకంగా ప్రతి ఒక్కరికి మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా నమస్కారం